అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈ వీడియో చాలా చిన్నగా ఉంటుంది, అందరూ చూడండి, పూర్తిగా చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏదైనా ఏ వీడియో అయినా చివరి దాకా చూస్తేనే దాని గురించి అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. కొత్తగా నా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే క్రిప్టో కరెన్సీ మీద మీకు వీడియోస్ రావడం జరుగుతుంది ఫ్రెండ్. అందుకని దయచేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. మిమ్మల్ని మీరు మళ్ళీ సంతోషపెట్టుకోవడం అతిపెద్ద పునరాగమనం, అంటే మళ్ళీ తిరిగి స్టార్ట్ అవుతుంది మన సంతోషం అనేది ఏదైతే ఉందో తిరిగి పెద్ద, చిన్న కాదు పెద్దగా పునరాగమనం, మళ్ళీ తిరిగి రానికి అవకాశం ఉంది ఈ క్రిప్టో కరెన్సీ వల్ల. కాబట్టి దాని గురించి మనం తెలుసుకుందాం. సిఎస్ కాయిన్ గురించి, వెల్బిట్ సిఎస్ కాయిన్ గురించి మనం మాట్లాడే కాయిన్ వెల్బిట్ సిఎస్ కాయిన్. ఫ్రెండ్, మెటావెల్ పర్యావరణ వ్యవస్థకు స్వాగతం. Welcome to మెటావెల్. అన్నింటినీ కలిపి ఒక వేదికను ఊహించుకోండి. నిబంధనలు మరియు షరతులు, వ్యూహాలు మరియు వ్యూహం, అంటే T and S, tactile and strategy అంటారు. తర్వాత డబ్ల్యూడెక్స్ అంటే మన దగ్గర ఏమేమి ఉండే అంటే ఇప్పుడు ఏ ఇప్పుడు అన్నింటికి కలిపి ఒక వేదికనే మనకు ఈ మెటావెల్. అందులో ఉండేది మనకు టీ అండ్ ఎస్, దాన్ని మనం తెలుగులో వచ్చేసి నిబంధనలు మరియు షరతులు, వ్యూహాలు మరియు వ్యూహం. W DEX, C S token, market place, royal royal share holder card, metaverse. అంత పారదర్శకమైన, ప్రశాంతమైన మరియు భవిష్యత్తు ఆధారిత పర్యావరణ వ్యవస్థలో ఉంది మన ఈ మెటావెల్. వచ్చేసి ఒక్కదాని మీద కాకుండా మేము ఇంతకుముందు కూడా చెప్తుంటాం కదా, ఒక పన్నెండు రకాల ప్రాజెక్టులో ఇది ఉంది అని మనం చెప్తూనే ఉంటుంటాం. మెటావెల్ కేవలం ఒక ప్రాజెక్ట్ కంటే ఎక్కువ. ఇది ఆస్తులు మరియు సంఘాల ప్రపంచాన్ని మనం చూసే విధానాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్న ప్రపంచ డిజిటల్ ఉద్యమం. ఇది ప్రపంచవ్యాప్తంగా చేసే డిజిటల్ ఉద్యమం. ఇది మా అంటే మనల్ని మనం మార్చుకోనికి, మన విధానాన్ని మార్చడానికి ప్రపంచవ్యాప్తంగా సిద్ధ డిజిటల్ ఉద్యమం. మాతో చేరండి. ఈ డిజిటల్ ఉద్యమంలో మీరందరూ మాతో రండి, మాతో చేరండి, కలిసి ప్రయాణం చేద్దాం, కలిసి సంపాదించుకుందాం. ఓకే ఫ్రెండ్. ఫ్రెండ్, ఇక్కడ మెటావెల్లో ఉన్నవి కొన్ని మేము ముంగర తీసుకొస్తాను ఫ్రెండ్. మెటావెల్ ఉంది C E S, royalty, T and S, metaverse, వెల్డెక్స్, market place, కింద వచ్చేసి బూస్ట్, ఇట్లా చాలా రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల మీద మనం ఒక్కదాని మీద మన దీంట్లో ఎంటర్ అయితే సార్ అన్నిటిలో అన్ని ప్రాజెక్టులు మనం చేసుకోనికి అవకాశం ఉంది. సపరేట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐడి అని ఒక్కొక్క అనేది ఉండదు. ఒక్క ఐడితో వస్తే ఇక్కడ ఉన్న అన్ని ప్రాజెక్టులు మనం చేసుకోనికి అవకాశం ఉంది ఫ్రెండ్.
మిత్రులారా, నిల్వ చేయడం కొనసాగించండి. అంటే కాయిన్స్ కొని కొనిపెట్టుకొని హోల్డింగ్ చేసేది కొనసాగించండి. పెద్ద నిల్వలు పెద్ద లాభాలను ఆర్జిస్తాయి. మనం ఎక్కువ కాయిన్స్ కొంటే ఫ్యూచర్లో మనకు ఎక్కువ లాభాలు వస్తాయి. చిన్న నిల్వలు చిన్న లాభాలను ఆర్జిస్తాయి. చిన్న మన కొన్ని కాయిన్స్ ఉంటే, తక్కువ కాయిన్స్ ఉంటే మనకు వచ్చే లాభాలు కూడా తక్కువనే రావడం జరుగుతుంది. పర్యావరణ అనువర్తనాలను సిఎస్ కొన్ని సంవత్సరాల తర్వాత మీరు ఈరోజు తీసుకున్న నిర్ణయానికి మీరే కృతజ్ఞతలు తెలుపుకుంటారు. మీకు మీరే, అంటే ఈరోజు మీరు నిర్ణయం తీసుకొని కొన్ని ఎక్కువ కాయిన్స్ కనుక సిఎస్ కాయిన్స్ ఎక్కువ కొనిపెట్టుకుంటారో ఫ్యూచర్లో దాని రేటు పెరిగినప్పుడు అప్పుడు మీరు మీరే కృతజ్ఞతలు చెప్పుకుంటారు. వెరీ గుడ్, నేను నేను ఆ రోజు మంచి పని చేసిన అనుకుంటారు. ఇది గణనీయమైన ఆదాయం అవుతుంది. చిన్న విషయం కాదండి, ఇది గణనీయమైన ఆదాయం అవుతుంది. అప్పుడు మీరు చిరునవ్వుతో మేల్కొంటారు. ఆ రోజుల్లో ఉన్న రోజుల్లో చిరునవ్వుతో మీ ముఖం మీద, మీ పెదవుల్లో చిరునవ్వు అనేది వస్తుంది. ఎందుకంటే ఆ రోజు కొన్ని వందలు వేల కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఒక్క కాయిన్ రెండు వేల ముప్పై నాటికి ఒక పద్దెనిమిది లక్షల వరకు ఉంటే, ప పది నుంచి పద్దెనిమిది లక్షలు లేదా పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు ఉంటే మీ ముఖం మీద చిరునవ్వు ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఫ్రెండ్, సిఎస్ త్వరలో టీ అండ్ ఎస్కి వస్తుంది, సిద్ధంగా ఉండండి. అంటే టాక్టైల్ అండ్ స్ట్రాటజీలో టీ అండ్ ఎస్ ప్రోగ్రాంలో సిఎస్ వాడకం అనేది వస్తుంది కాబట్టి సిద్ధంగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. మెటావెల్ పర్యావరణ వ్యవస్థలో పెద్ద పెద్ద ఎత్తుగడ జరగ రాబోతుంది. పెద్ద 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 ఎత్తుగడలు అనేది మెటావెల్ పర్యా పర్యావరణ వ్యవస్థలో మెటావెల్ సిస్టంలో పెద్ద ఎత్తుగడ రాబోతుంది. సిఎస్ టోకెన్ త్వరలో అధికారికంగా టీ అండ్ ఎస్ ప్రోగ్రాంలో విలీనం చేయబడుతుంది. అతి తొందరలో అధికారికంగా సిఎస్ టోకెన్ అనేది మెటావెల్ ప్రోగ్రాంకు, అదే సిఎస్ టోకెన్ అనేది టీ అండ్ ఎస్ ప్రోగ్రాంకు ఇది అను విలీనం చేయబడుతుంది. ఫ్రెండ్, మీరు దీన్ని మీకు దీని అర్థం ఏంటి? సిఎస్ని నేరుగా ఉపయోగించి టీ అండ్ ఎస్ స్థాయిలను సక్రియం చేసుకోవచ్చు. ఈ సిఎస్ కాయిన్ నేరుగా ఉపయోగించి టాక్టల్ అండ్ స్ట్రాటజీలో మన లెవెల్స్ ఒకటో లెవెల్ నుంచి పన్నెండో లెవెల్ ఉంటాయి కదా, కొనుగోలు చేసుకొని యాక్టివేషన్ చేసుకొని అవి దీన్ని సిఎస్ కాయిన్ నుంచి చేసుకోవచ్చు నేరుగా. సిఎస్ ద్వారా అందించబడిన స్మార్ట్ కాంట్రాక్ట్ ఆధారిత ఆదాయాన్ని పొందండి. సిఎస్కి ఏదైతే స్మార్ట్ కాంట్రాక్ట్ ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంది. అలాగే భారీ వినియోగ కేసు విస్తరణ, ఎక్కువ డిమాండ్ తక్కువ అమ్మకాలు, ఎక్కువ డిమాండ్ నుండి తక్కువ అమ్మకాలు ఎప్పుడైతే ఉంటాయో భారీగా వినియోగం అంటే ఎక్కువ వినియోగం చే చేసే వాళ్ళు ఉంటారు అనేది దాని అర్థం ఫ్రెండ్. ముందుగానే స్థానం సంపాదించండి. దీర్ఘకాలిక ప్రయోజనం. మీరు ఇప్పటికీ సిఎస్ కలిగి ఉంటే మీరు ముందున్నారు. మీ మీ దగ్గర కనుక ఇప్పటికే సిఎస్ కాయిన్స్ కలిగి ఉంటే మీరు ముందులో ఉన్నారు, చాలా సంతోషం. మీరు ఇంకా చేరకపోతే, మీరు ఇంకా ఈ కాయిన్ల సిస్టమ్ రాకుంటే చేరకుంటే ఇది మీ సంకేతం త్వరలో వస్తుంది. మీకు కూడా సంకేతం అనేది త్వరలో వస్తుంది. త్వరలో ఇందులో రండి, కాయిన్స్ కొని పెట్టుకోండి.
సిద్ధంగా ఉన్నవారు మాత్రమే పెట్టుబడి పెడతారు. ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇందులో పెట్టుబడి పెడతారు. ఇవాళ రేపని ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టరండి. ఎందుకంటే ఆలోచించండి, తప్పు లేదు, కానీ ఆలోచించండి, దీని గురించి తెలుసుకోండి, నిర్ణయం తీసుకోండి. ఇంకా ఆలోచించి ఆలోచించి ఇవాళ చేస్తా రేపు చేస్తా అనుకున్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడు పెట్టరు. అందుకని మళ్ళీ చెప్పేదంటే సిద్ధంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ముంగడికి వస్తారు ఫ్రెండ్. సిఎస్ కాయిన్ లిస్టింగ్ హెచ్చరిక, వేగంగా పనిచేయండి. సిఎస్ ఒక అగ్ర ప్రపంచ కేంద్రీకృత ఎక్స్చేంజ్లో జాబితా కానుంది. ఈ ప్రపంచంలో అగ్రస్థానంలో ఏవైతే ఎక్స్చేంజ్లు ఉండవో, డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్ కావచ్చు, సెంట్రలైజ్ ఎక్స్చేంజ్ కావచ్చు, ఆ మే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రస్థానంలో ఉన్న ఎక్స్చేంజ్లో జాబితా కానుంది. మీ భవిష్యత్తును మార్చుకునే ఈ అరుదైన అవకాశాన్ని కోల్పోకండి, దయచేసి వదులుకోకండి. మీ భవిష్యత్తు మారుతుంది, ఇలాంటి అవకాశాన్ని మాత్రం మీరు కోల్పోకండి. క్రిప్టో కరెన్సీలో త్వరగా పెట్టుబడి పెట్టండి. ఇప్పుడు సిఎస్ కాయిన్ని కొనండి. ఒక్క ఒక్క సిఎస్ కాయిన్ ఇప్పుడున్న రేట్లో ఐదు వందల రూపాయలు ఉంది. సిఎస్ కాయిన్ రెండు వేల ముప్పై సంవత్సరాల అంటే రెండు వేల ముప్పై తర్వాత ఒక్క కాయిన్ పది లక్షల పైన కానికే అవకాశం ఉంది. పది లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు కానికే అవకాశం ఉంది. ఉన్నవాళ్ళు కొన్నవాళ్ళు మంచిదే, కొనని వాళ్ళు మళ్ళీ కొనండి. కొనని వాళ్ళు కానీ కొన్నవాళ్ళు కానీ మరిన్ని నాణ్యాలు ఎక్కువ ఎక్కువ నాణ్యాలు కొని పెట్టుకోండి అనేది చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్. సిఎస్ మీరు సిఎస్ వెల్బిట్ ధర ఎంత అని అడగాలి. మరియు మీరు మా వెల్డెక్స్లో ధరను కూడా చూడవచ్చు. మిమ్మల్ని మీరు ఎంత అని అడిగేదానికన్నా మీరు మా వెల్డెక్స్లోకి వచ్చి ఆ వెల్డెక్స్లో ఈ రోజు ధర ఎంత ఉంది, ఈ నిమిషానికి ఎంత ఉంది, ఈ గంటలు ఎంత ఉంది కూడా మనం ఆ ధరను కూడా చూసుకోవచ్చు వెల్ వెల్డెక్స్లో. వెల్డెక్స్ అతి త్వరలో మీరు టైర్ వన్ సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో కొనుగోలు మరియు అమ్మకాలు అమ్మకాలకు తెరిచి ఉంటుంది సరైన రూపం. ఈ వెల్డెక్స్లోనే కాకుండా సెంట్రలైజ్ అయితే టైర్ వన్ సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో కూడా కొనుగోలు కొనుగోలు చేయడం, అమ్మకాలు చేయడం కూడా ఇది అనేది ఉండ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు సరైన రూపం మనకు దొరుకుతుంది ఫ్రెండ్. సిఎస్ సిఎస్ కాయిన్ కొని సిఎస్ కాయిన్ పట్టుకోండి. సిఎస్ కాయిన్ కొనండి, సిఎస్ కొని పెట్టుకోండి, దాంతోపాటు పట్టు కొట్టుకోండి. అంటే అమ్ముకోకుండా ఓల్డ్లో ఒక ఐదు సంవత్సరాల దాకా దాన్ని తీయకుండా ఒక ఐదు సంవత్సరాలు ఓల్డ్లో పెట్టుకోండి. సిఎస్ కాయిన్ మార్కెట్ ఈసారి చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు తక్కువనే ఉంది ప్రజెంట్గా. కొనాల్సిన వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు ఇప్పుడు కొని పెట్టుకోండి. చాలామంది తక్కువ ఉంటే అనుకుంటే ఇది తక్కువ ఉంది కదా ఇంకా తక్కువ అవుతుందేమో అని ఆలోచనతో ఉన్నాయి అమ్మాలని చూస్తారు. కానీ ఆ పని చేయకండి సార్. ఎప్పుడైతే తగ్గుతుందో పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు మెటావర్స్ కాయిన్ కొనుగోలు చేయవచ్చు. ఇది మెటావర్స్ కాయిన్. ప్రియమైన క్రిప్టో ప్రియులారా, మిస్ అవ్వకండి. మీ మీ ప్రపంచ పర్యావరణ వ్యవస్థకి ఇది ఒక అవకాశం, ఒక మంచి సూపర్ అవకాశం. కాబట్టి కొన్ని మీకు వీలైనన్ని కాయిన్స్ అయితే కొని పెట్టుకోండి ఫ్రెండ్. ఓకే ఓకే ఫ్రెండ్, నా ఈ వీడియో ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఉంటే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను చెప్పేది ఒకటి ఫ్రెండ్స్, చివరి చివరిలో మీకు వీలైనన్ని కాయిన్స్ కొని పెట్టుకోండి. సిఎస్ కాయిన్, బిట్ కాయిన్ లేదు కదా, ఇథేరియం లేదు కదా, అది కొనే ఆర్థిక స్తోమత మనకి ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు తక్కువ ధరకు ఉంది. ఇప్పుడు ఒక కాయిన్ తక్కువ ధరకు ఉంది కాబట్టి మన కాయిన్ ఆ విధంగా మీకు వీలైనన్ని కాయిన్స్ అయితే కొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. Okay friend, thank you.